మన palamaneru బాయ్స్ హాస్టల్ ఈ దేశానికే మార్గదర్శకం కావాల. ఎంత హ్యాపీ అవుతా ఉందంటే ఈ వయసులో అమ్మా నాయన పక్కన పెట్టి వచ్చి మీరందరూ ఇక్కడ చదువుతా ఉన్నారంటే మీకు మించిన సైనికులు ఇంకెవరు లేరు. మీకు సోలార్ పెట్టించేదానికి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్తాను, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తాను. ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువ పవర్ ఉండే వ్యక్తులు ఎవరున్నారు పలమనేరులో అంటే ప్రెస్ సహోదరులే. ఐకి వచ్చేసి లైట్ పగిలిపోయింది, లవ్కి లైట్ పగిలిపోయింది, ఏ అక్షరము కనపడకనా పోయింది. ఇక్కడే పరిశుభ్రత లేకపోతే మొన్న అవార్డు కూడా వచ్చింది ఎవరికి? మన మున్సిపాలిటీకి. palamaneru పట్టణ ప్రజలందరికీ నా శుభాభివందనాలు, అందరికీ పాదాభివందనాలు. అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. ప్రతి ఇంటికి కుళాయి అనే దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు ప్రతి గ్రామానికి రోడ్డు వేయాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి డ్రైనేజీ ఉండాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ఎవరెవరైతే ఉన్నారో పలమనేరులో సగౌరవంగా యూత్ అందరూ కాళ్ళ ఎగరేసుకొని రెడీగా ఉండండి. మన పలమనేరులో మనమే ఉద్యోగం చేసుకునే రోజులు ఆరంభమవుతాయి. ఇది సిద్ధం కాదు, సంసిద్ధం కాదు, ఇది యుద్ధం.
కోరే శంకరన్న వెంట ఉరిమురిమి ఉప్పెనలోదాం ఊరువాడ యుద్ధంగా, కన్నీళ్లే తుడిచే చేయికి సైన్యమౌదాం సిద్ధంగా, గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెస్ దళం, మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెస్ దళము.
మన జెండా ఈ దేశానికి అండ.
సార్ నమస్తే సార్, గుర్తుపట్టారా?
బాగున్నారు. ముందు వచ్చినారు కదా
లాస్ట్ టైం మన పిల్లలతోటి షూటింగ్ చేసినాం.
ఇక్కడ
నమస్తే నమస్తే మా. అద్భుతంగా వచ్చింది షూటింగ్ అది. చూసారా సాంగ్ లో చూసారా?
నాన్న సాంగ్ ఒకటి, ఇంకోటి
ఆ ఇక్కడ కలియుగ కర్ణ అనే సాంగ్ షూటింగ్ ఇక్కడ చేశాం. చూసారా? షార్ట్ చూసారా? చూసారు కదా.
చూసారా?
ఓ నాన్న సాంగ్ కూడా ఇక్కడ చేశామా? అవును అవును ఉంది సార్. అద్భుతం అద్భుతం. Hi childrens, good morning. Good morning. ఏం చేయమైంది? తగిలిందా? ఇప్పుడు ఎట్లా మనకి బాయ్స్ హాస్టల్ బాగుంది అంతా వసతులు బాగున్నాయా?
అంత
ఓకే. అదేవిధంగా భోజనము ఆ బాగుందా?
బాగుంది సార్.
నిజం చెప్పండి, అబద్ధం వద్దు.
ఓ అవునా, ఓకే.
ఐదు ఆరు కూడా వేస్తారు సార్. ఐదు ఆరు కూడా వేస్తారు సార్ ఇడ్లీలు.
ఓ ఐదు ఐదు ఆరు ఆరు ఇడ్లీ కూడా ఇస్తారా?
Yes sir.
Very good.
అంటే ఆకలి ఉంటే కూడా వేస్తారు సార్.
ఓ అవునా,
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని హాస్టల్ సర్లే సార్, తినేదంతా ఏం కొప్పరు అడిగింది వేస్తారు సార్.
ఓ అవునా, ఓకే. మళ్ళా హాస్టల్లో ఎక్కువగా సీనియర్లు వాళ్ళు వీళ్ళు టీచర్లు కొట్టేది ఏమన్నా ఉందా?
లేదు సార్, సార్ సార్ ఫ్రీగా వదులుతారు, అతను చేస్తే కొడతారు సార్ లేడీస్.
కొట్టేది లేదా? తులువు చేస్తే ఇంక కొట్టాలరా, లేకపోతే ఇంకెట్లా? అవునా కదా? Very good. అట్లయితే హాస్టల్ బాగుందా లేదా ఇంట్లో బాగుంటుందా?
Sir
హాస్టల్లో చదువుకుంటే ఏమి మంచి పరిజ్ఞానం వస్తుంది, ఊర్లో ఉంటే చెడిపోతా ఉన్నారు.
yes sir, ఫోన్ చూసుకుంటా ఉండిపోతారు సార్ ఇంట్లో.
ఫోన్లు చూసుకొని ఉండిపోతారా? ఇక్కడ ఫోన్లు ఇస్తారా టీచర్ మీరు? లేదా?
సార్ మమ్మీతో మాట్లాడే కాల్ ఉంటుంది సార్. సార్
మమ్మీతో మాట్లాడాలంటే ఇస్తారా? Very good. ఈరోజు మన పలమనేరు బాయ్స్ హాస్టల్ ఈ దేశానికే మార్గదర్శకం కావాల. అందుకనేసి నేను అప్పుడప్పుడు బాయ్స్ హాస్టల్కి వస్తూ ఉంటాను, మీతో పరామర్శిస్తూ ఉంటాను, ఓకేనా? మీకు ఇంకా ఈ బాయ్స్ హాస్టల్లో ఏముంటే బాగుంటుంది?
సార్ అంటే
ప్యానల్ వస్తుంది, అదే మీకు బోర్డ్ అవుతుంది, అదే అన్ని యూట్యూబ్ వస్తుంది, దాంట్లోనే అన్ని మనం నేర్చుకోవచ్చు. తప్పకుండా టీచర్లతో మాట్లాడి ఒక ప్యానల్ అయితే నేను అరేంజ్మెంట్ చేపిస్తాను. ఫస్ట్ గవర్నమెంట్ తోటి మాట్లాడతాం, ఈడ ఒక ప్యానల్ చాలా ఇంపార్టెంట్ ఉంది నేను వాళ్ళు కానీ పెట్టని పరిస్థితుల్లో నేను యాక్షన్ తీసుకుని నేనే పెట్టిస్తాను.
Okay sir.
But మీకు ప్యానల్ వచ్చేదానికైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్లాన్ చేస్తాం సార్. ఇది గవర్నమెంట్ స్కూల్స్లో అన్నింటిలోన ఇప్పుడు ప్యానల్స్ చూస్తూ ఉన్నాం మనం, డిజిటలైజ్ అయిపోయింది కాబట్టి తప్పకుండా ఇక్కడిక్కడ ఒక ప్యానల్ కావాలనేది, అంటే చదువుకునే దానికి కానీ.
ఉపయోగకరంగా ఉంటుంది సార్ మనకి. టీవీకి అప్పుడప్పుడు ఏదైనా డాక్యుమెంటరీ ఇది అలాంటివి కూడా చేయించవచ్చు.
అవును అవును
జాగ్రఫీకి సంబంధించి, హిస్టరీకి సంబంధించినవి కూడా చేయించవచ్చు మన పిల్లలకి.
అవును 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 యా
సినిమాలే కాకుండా, మూవీస్ కాకుండా కార్టూన్లో వాళ్ళకి లెసన్స్ కూడా వస్తున్నాయి, ఆన్లైన్ లెసన్స్.
అవును అవును
ఎప్పుడైనా సండే టైం, ఈవినింగ్ టైం కూడా మనం ప్లే చేయొచ్చు.
అవును అవును
స్క్రీన్ ఫార్టీ ఇంచెస్ స్కూల్లో కూడా పెట్టినారు కొన్ని, మనకి పట్టం లేదు.
అవును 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 పెద్ద పెద్ద స్క్రీన్స్ ఉండదు, అన్ని స్కూల్స్లో ఉండదు.
అవును అవును
ఎట్లయితే స్కూల్స్లో ఉందో హాస్టల్స్లో కూడా మనకు అదే విధంగా ఉండాలి. ఇప్పుడు వీళ్ళు హాస్టల్లో ఇక్కడ స్టే అయ్యి స్కూల్కి వేరే వేరే దగ్గరికి వెళ్తారా? ఎక్కడ?
ఎదురుగా sir, opposite
Government school, high school.
school, high school.
మీ స్కూల్లో స్క్రీన్ ఉందా? ఓ, మీ స్కూల్లో స్క్రీన్ ఉంది. హాస్టల్లో అక్కడ ఉంటే చాలా బాగుంటుంది, అవునా కదా? ఇక్కడికి వచ్చినప్పుడు మనం చదువుకునేకి అన్నిటికీ ట్రైనింగ్ అయ్యేదానికి అన్నిటికీ చాలా బాగుంటుంది కాబట్టి స్క్రీన్ అయితే అధికారుల దృష్టికి తీసుకొని పోతాము తప్పకుండా. స్కూల్స్లో ఏ విధంగా అయితే మనము డిజిటల్ ఏదైతే స్క్రీన్స్ ఇచ్చామో, టచ్ స్క్రీన్స్ ఏదైతే ఇచ్చామో, అదేవిధంగా హాస్టల్స్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ వైజ్ ఏదైతే హాస్టల్స్ ఉన్నాయో, ఇండియా వైజ్ ఏదైతే హాస్టల్స్ ఉన్నాయో, ప్రతి హాస్టల్లోన మనకి డిజిటలైజ్ స్క్రీన్స్ ఉంటే అక్కడ మనము కొన్ని సబ్జెక్ట్స్ సార్ చెప్పిన విధంగా కొన్ని సబ్జెక్ట్స్ అన్ని కూడా వాళ్ళకి ఇక్కడ హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ప్లే చేసి చూపించడానికి చాలా అనుగుణంగా ఉంటుంది. వీళ్ళకి తప్పకుండా డిజిటలైజ్ స్క్రీన్ తీసుకొని రావాలని చెప్పని ఇక్కడున్న ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకుని వెళ్తున్నాం. సార్ దయచేసి మన ఎస్సీ హాస్టల్లో వచ్చేసి పలమనేరులో ఇక్కడే కాకుండా ఇంకా ఏవేవైతే హాస్టల్స్ ఉన్నాయో అన్ని హాస్టల్స్లోన డిజిటల్ స్క్రీన్స్ని సప్లై చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు విన్నవించుకుంటున్నాం సార్. Thank you. ఎంత హ్యాపీ అవుతా ఉందంటే ఈ వయసులో అమ్మ నాయన పక్కన పెట్టి వచ్చి మీరందరూ ఇక్కడ చదువుతూ ఉన్నారంటే మీకు మించిన సైనికులు ఇంకెవరు లేరు. అర్థమైంది లేదా? అందరూ అమ్మ నాయన అని ఏడుస్తూ ఉంటారు, కానీ మీరు అమ్మ నాయన ఏమి ఏడవకుండా వచ్చి చదువు మీద ఈ వయసుకు వచ్చేసి చదువు మీద మీరు వచ్చి నిమగ్నం చేసినారు, అవునా కదా?
చెస్ కన్నా క్రికెట్
అన్ని కాయలు అన్ని ఉన్నాయి సార్. వాలీబాల్.
ఓ అన్నీ ఉన్నాయా? ఓ నెట్ అన్నీ ఉన్నాయి కదా?
సారు ఎనీ టైం ఎండ అయితే ఆడుకోమంటారు సార్.
అవునా అవునా? నువ్వేమి ఆడుకొని పడిండేదా? ఎట్లా పడినావు నువ్వు ఇది?
అది ఆడ పెట్టి తగిలింది సార్.
ఓ అవునా, తగిలిందా? సరే, నో ప్రాబ్లం. సరే, ఇంకపై నేను ప్రతి నెల ఒకసారైనా ఇక్కడికి వచ్చి నేను మాట్లాడుకొని వెళ్తూ ఉంటాను.
సోలార్ వాటర్ కన్నా పెట్టే బాగుంటుంది అంటే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
ఓ వేడి నీళ్ళు లేవు కదా, గుర్తు చేసుకోండి అయినా, ఇట్లాంటివి వెరీ ఇంపార్టెంట్ కదా.
ఆరో ప్లాంట్ ఉంది, సోలార్తో కొంచెం ఇబ్బంది పడుతున్నారు పిల్లలు.
ఓ అవునా, కొంచెం హాట్ వాటర్ చన్నీళ్ళు పోసుకుంటా ఉంటారు కదా, కొద్దిగా హాట్
సరిగ్గా ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి ముందైతే హీటర్లో కనబడుతుంది, ఇప్పుడు సోలార్ వేస్తున్నారు.
సోలార్ పెడితే చాలా బాగుంటుంది, కరెక్ట్ కదా?
అదొక
ఇప్పుడు కొంచెం చన్నీళ్ళతోనే స్నానం చేస్తూ ఉంటారు. చన్నీళ్ళు మంచిదే కానీ గోరెచ్చటి నీళ్ళతో చేస్తే ఇంకా బాగుంటుంది, సరేనా, ఆరోగ్యానికి. అట్లయితే సోలార్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అది, అవునా కదా? మీకు సోలార్ పెట్టించేదానికి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్తాను, అదేవిధంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తాను, సరేనా సార్?
సరే.
దయచేసి అన్నతో కాంటాక్ట్ అయ్యి ఎవరెవరు అధికారుల దగ్గరికి దానికి తీసుకొని పోయేసి తప్పకుండా సోలార్ అండ్ డిజిటల్ ప్యానల్ వచ్చేస్తుందని మీకు వచ్చేట్లుగా ఇక్కడ ఒక చిన్న లైబ్రరీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పని ప్రభుత్వం దృష్టికి నేను తీసుకొని వెళ్తాను. తప్పకుండా దీని గురించి పోరాడతా. మీకు library and hot water and digital panel ఈ మూడు వచ్చేదానికి తప్పకుండా చూస్తాం. మళ్ళా వన్ మంత్ తర్వాత మళ్ళీ వస్తానా? Okay, bye. ఈరోజు ఈరోజు నిన్న మేము పేపర్లో చూసినా, అందరూ palamaneru ప్రజలందరూ కూడా చూసినారు. I love పలమనేరులో ఏ లేదు, ఆ ఏ లేకపోయినా పర్వాలేదు, పరిశుభ్రత లేదు అనేది నిన్న ఉత్తర ప్రభా పేపర్లో మునిరత్నం అన్న గారు, జర్నలిస్టు మునిరత్నం అన్న గారు ఈ పాయింట్ రైజ్ చేసినారు, ఒక ఆర్టికల్ రాసినారు. నిన్న ఆర్టికల్ రాగానే ఈరోజు మున్సిపాలిటీ అధికారులు వచ్చి క్లీన్ చేయడం రియల్గానే చాలా చాలా సంతోషం. ఈరోజు వచ్చి నిన్న పేపర్లో వచ్చింది, ఈరోజు మేము ఇక్కడికి వచ్చి సబ్జెక్ట్ చేయాలనుకునే లోపట్లో మొత్తం చెత్త చెదారం అంతా కూడా క్లీనింగ్ చేసేసినారు. మొత్తం చెత్త చెదారంతో ఉన్ని I love Palamaner ఈరోజు క్లీన్ గా ఆ చెత్త అంతా కూడా ఒక ఉడ్డేసినారు. అన్నా, ఈ చెత్త తీసుకొని వెళ్ళిపోతారా?
ఓ తీసుకుని వెళ్ళిపోతారు కదా, ఓకే. ఇంకా ఈ చెట్టు చేమంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. అన్నా మునిరత్నం అన్న, మీలాంటి ప్రెస్ సహోదరులందరూ ఇలాంటి వాటిపైన స్పందిస్తే ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది. ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువ పవర్ ఉండే వ్యక్తులు ఎవరుంటారు పలమనేరులో అంటే ప్రెస్ సహోదరులే. కాబట్టి ఎందుకంటే అన్ని ఎమ్మెల్యే గారి దృష్టికే పోవాలా, అన్నీ ఆయనే చేయాలంటే కుదరవు. ప్రెస్ సహోదరులు పూనుకోవాలా, ప్రతిపక్ష పార్టీలు పూనుకోవాలా, అందరూ కలిసి కట్టుగా సమస్యల పైన యుద్ధం చేస్తేనే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి రియలీ చాలా సంతోషం. తిరుమల వాళ్ళు పెట్టిండేది ఇది I love Palamaner అని. అంటే పలమనేరుని ఫస్ట్ ఎంట్రన్స్ లోనే ఒక బోర్డు అయితే పెట్టినారు. ఐకి వచ్చేసి లైట్ పగిలిపోయింది, లవ్కి లైట్ పగిలిపోయింది, ఏ అక్షరమో కనపడకుండా పోయింది. కాబట్టి తప్పకుండా ఒక పలమనేరు అన్నప్పుడు ఎంట్రన్స్ లో I love Palamaner అనేది ఎవరైనా చూస్తారు. ఈ I love Palamaner అనేది ఇప్పుడైతే శుద్ధతగా నిన్న పేపర్లో వచ్చింది కాబట్టి క్లీన్ అండ్ గ్రీన్ గా వచ్చేసి పెడతా ఉంటారు, చాలా చాలా సంతోషం. అదే కాకుండా ఏ లెటరు ప్లస్ ఆ లవ్ సింబల్ వచ్చి పగలగొట్టినారు. అదేవిధంగా వచ్చేసి ఐ సింబల్కి మనకి పగిలిపోయింది. దీన్ని కూడా ఇమ్మీడియట్ గా దీన్ని అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తా ఉన్నాము. తప్పకుండా ఎందుకు దీన్ని చేయాల్సింది వస్తూ ఉందంటే, ఇప్పుడు బెంగళూరు ఇంకా ఎంతో మంది నడుచుకొని వెళ్తా ఉన్నారు తిరుమలకి, బెంగళూరు ఇంకా ఎంతో మంది ప్రయాణికులంతా పోతా ఉన్నారు. చూసినప్పుడు ఇక్కడే పరిశుభ్రత లేకపోతే మొన్న అవార్డు కూడా వచ్చింది ఎవరికి, మన మున్సిపాలిటీకి. చాలా సంతోషం. ఇంత ఇంత ఫాస్ట్ గా రియాక్షన్ తీసుకుంటా ఉన్నారంటే రియలీ గ్రేట్. మున్సిపాలిటీ అధికారులకి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి తప్పకుండా దీన్ని అయితే ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలా, ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.